మీ మీద అనుమానము, ఆప్యాయత, ప్రేమతో చెప్పింది
బాగా ఏమన్నా వస్తుందా కొంచెం ఇట్లా పనికి వస్తుందా?
కూర్చుంటా ఇట్లా చెప్పనా?
ఒక నిమిషం.
సార్, ఒక్క నిమిషం.
పలమనేరు రూరల్ ఇన్స్పెక్టర్ పరశురాములు గారి ఆధ్వర్యంలో ఆ, గాంజా పైన రాబడిన సమాచారం మేరకు ఉదయం పదకొండు గంటలప్పుడు పెద్దబన్యాల లిమిట్స్లో ఇద్దరు వ్యక్తులను పట్టుకొని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర రెండు కిలోల వంద గ్రాములు గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇందులో శ్యామల అని ఒక లేడీ ఉంది. అట్లాగే మస్తాన్ అని ఫిఫ్టీ సెవెన్ ఇయర్స్ అతను ఒక వెళ్ళినారు. వీళ్ళ దగ్గర నుంచి అట్లాగే ఎవరు కొంటారు, కన్జ్యూమర్స్ ఎవరు ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా గుర్తిస్తాము, వాళ్ళు కూడా కౌన్సిలింగ్ చేస్తాము. వీళ్ళ రిమాండ్ పంపబడింది. ఇది ఇందులో స్పెషల్ ప్రోగ్రాంలో భాగంగాను లాస్ట్ టైం కూడా ట్వంటీ ట్వంటీ ఫోర్ నుంచి ఒకతను పరశు ఒక ముద్దాయి ఎస్కేప్లో ఉన్నాడు, ఫైరోజ్ అని, అతను కూడా పట్టుకోవడం జరిగింది. ఇలా ముగ్గురిని రిమాండ్ పంపిస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా మా ఎస్పీ గారు, ఈగల్ ఐజీ గారు వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. గాంజా రహిత ప్రాంతంగా మీరున్న ఏరియాస్ మార్చాలని చెప్పేసి. గ్రౌండ్ లెవెల్లో అంటే ఎవరైతే కన్జ్యూమర్స్ వాళ్ళ లిస్టు కూడా తయారు చేసి వాళ్ళు కూడా కౌన్సిలింగ్ ఉంటున్నాం. ఏదైనా సమాచారం ఉంటే మీరు ఎవరిచ్చినా కూడా దాన్ని హ్యాపీగా తీసుకొని ఆ, పూర్తిగా నిర్మూలనలో భాగస్వామ్యం కావాలనుకుంటున్నాము. అందులో మీరు కూడా సహకరించాలని కోరుతున్నాను. Thank you.